విజయభాస్కర్ కార్మూరి వెంకటరెడ్డి గారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలని అరాచకాలని వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతుల్ని కూడా ప్రతి రోజు ఉదయం ప్రశ్నిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే అందులో భాగంగానే ప్రశ్నించే వాళ్ళని అరెస్టులు చేస్తున్నట్టుగానే ఈ రోజు ఉదయం కార్మూరి వెంకటరెడ్డి వాళ్ళకి తాడిపత్రి పోలీసుల వంటి చెప్పి వచ్చి సివిల్ డ్రెస్ లో వచ్చి ఉదయం ఏడున్నరకి వాళ్ళ ఇంటి నుంచి అనని తీసుకెళ్లడం జరిగింది అంటే వితౌట్ నోటీస్ వాళ్ళు వచ్చి కార్మిర వెంకటరెడ్డి గారిని తీసుకెళ్లిపోవడము ఇంట్లో ఉండే వాళ్ళని బెదిరించడము వాళ్ళ ఫోన్ ను లాక్కోవడము అసలు ఏం జరుగుతోంది ఏంటి అని అడుగుతుంటే కూడా సమాధానం చెప్పకుండా వాళ్ళ పాప ముందు వాళ్ళ భార్య ముందు హరిత గారి ముందు కారుమూర్ వెంకరెడ్డి గారిని తీసుకెళ్ళిపోవడం జరిగింది సో అంటే ఇది ఏ ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు అర్థం కాని విషయం ఇక్కడ ఎందుకు అంటే నిజంగా గనక మీరు అరెస్ట్ చేయాలనుకుంటే మీరు ముందు ఒక సిఆర్పిసి నోటీస్ పడవని ఇవ్వాలి ఇచ్చి ఆయన మీకు సపోర్ట్ చేయకపోతే మీకు విచారణకి రావడానికి ఆయన సపోర్ట్ చేయకపోతే అప్పుడు మీరు వచ్చి అరెస్ట్ చేయాలి అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందేమో నిన్న సాయంత్రం ఏడు గంటల ఇరవై నిమిషాల చిల్లరకి అలా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది మరి తాడిపత్రి నుంచి పోలీసులు వచ్చాము అంటే అంటే వీళ్ళకి ముందే తెలుసా ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందని సో రెడీగా ఉన్నారా కార్లు వేసుకుని వెళ్ళిపోవడానికి తాడిపత్రి నుంచి రావడానికే చాలా సేపు పడుతుంది కదా ఉదయం ఏడు గంటల కల్లా ఏడు కల్లా కిందకు వచ్చి సెక్యూరిటీ దగ్గర నుంచి వెళ్ళి ఫోన్ చేసి అంటే ఇదంతా ముందు ప్రీ ప్లాన్ అనే విషయం ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు అనమాట ఎర్రబుక్కు రాజ్యాంగంలో జరిగేటువంటి అక్రమ అరెస్టులో భాగంగా ఇది కూడా ఒకటి ఖచ్చితంగా అయితే మీరు మీరు మీ రెడ్బుక్ రాజ్యాంగంలో భాగంగా చేసే అక్రమ అరెస్టులతో పెట్టే అక్రమ కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ని కార్యకర్తలని నోరు మూపిద్దాం అనుకుంటే మాత్రం అది ఒక అపోహ మాత్రమే అనే విషయం గుర్తుంచుకోవాలి ఈ రోజు వచ్చిన వాళ్ళు నిజంగా లా కాదా తెలీదు ఫోన్లు లాగేసుకున్నారు అడగ్గా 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 గారి ఫోన్ వెళ్ళేటప్పుడు ఆవిడ చేతిలో పెట్టారు మళ్ళీ ఆవిడకి వార్నింగ్ ఇచ్చారు మీరు ఎవరికైనా చెప్తే కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి ఏం కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి సార్ బెదిరిస్తున్నారా మీరు ఇంట్లో వాళ్ళని మీరు నిజంగా ఆయన మీద కంప్లైంట్ ఫైల్ అయ్యి ఉంటే మీరు ముందు ఒక నోటీస్ చేయడానికి వచ్చి అప్పుడు ఆయన సపోర్ట్ చేయకపోతే కాపరేట్ చేయకపోతే అప్పుడు మీరు అరెస్ట్ చేయడం అనేది న్యాయం ధర్మం అంతగాని మీరు కంప్లైంట్ ఇచ్చింది నిన్న ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది వెంటనే సో ఎఫ్ఐఆర్ కూడా రెడీ అని పెట్టుకున్నారనమాట ఇలా కంప్లైంట్ ఇవ్వగానే అట్లా ఫైల్ చేసేయడానికి ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఇస్ ప్లాన్ మీరు టైం చూస్తే కనుక ఎఫ్ఐఆర్ నోటీస్ ఆ కాపీలు మీరు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది టైం చూస్తే ఎవ్రీథింగ్ ఇస్ ప్లాన్ అండ్ ఇమీడియట్ గా కార్లోకి వచ్చేసారు అండ్ వచ్చిన వాళ్ళు ప్రైవేట్ వెహికల్ లో వచ్చారు గవర్నమెంట్ వెహికల్లో రాలేదు సో ఒక ఆబ్వియస్లీ ఇంట్లో వాళ్ళకి డౌట్స్ ఉంటాయి కదా వచ్చిన వాళ్ళు నిజంగా లా కాదా ఎక్కడికి తీసుకెళ్తున్నారు కాసేపు తాడిపప్పు అంటారు కాసేపు విజయవాడ అంటారు కాసేపు పటేట్ తీసుకున్నామంటారు లొకేషన్లు మార్చి మార్చి చెప్తున్నారు డెఫినెట్ గా ఇంట్లో వాళ్ళకి కంగారు పడరా భయపడరా ఇలా భయభ్రాంత్లకు గురిచేసి మీరు ఏం అనుకుంటున్నారు మీకు కావాల్సింది ఏంటి అంటే వీళ్ళని మొరాలిటీని దెబ్బతీయడము వీళ్ళని హ్యూమిలియేట్ చేయడము అంతే కేవలం అందులో భాగంగానే ఈ రోజు మీరు వచ్చారు అండ్ ఆయన ఏదో ఒక వీడియో పోస్ట్ పెట్టారు అందుకని మేము అరెస్ట్ చేశాము మనోభావాలు దెబ్బతిన్నాయని ఎవరో కంప్లైంట్ చేశారంట మరి ఇప్పుడు మా మనోభావాలు కూడా చాలా దెబ్బతింటున్నాయి మరి ఇప్పుడు వదిన కూడా కంప్లైంట్ ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తారా లేకపోతే అధికారులు అరెస్ట్ చేస్తారా నిజంగా నేరస్తున్న మీరు అరెస్ట్ చేయాలంటే పోలీసులు చాలా నేరాలు ఉన్నాయి కదా నిన్నటికి నిన్న మనం చూస్తే ఇరవై ఏడు ఇరవై రెండు మంది గురుకుల హాస్పిటల్ పిల్లలు హాస్పిటల్ పడారు దాని వెనక కలుషితం అయిన ఫుడ్ కారణమైన వాళ్ళు నేరస్తులు వాళ్ళని అరెస్ట్ చేయండి కిందటి నెల కుర్పంలో కూడా ఇదే జరిగింది వాళ్ళని అరెస్ట్ చేయండి పల్నాడులో చదువుకున్న పిల్లల్ని బాల కార్మికులుగా మారుస్తున్నారు దాని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళని బట్టడం వాళ్ళని అరెస్ట్ చేయండి అందుకే మీరు చేసిన తప్పుల్ని ప్రశ్నిస్తున్నందుకు మీరు ఇలా మమ్మల్ని అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే మాత్రం కచ్చితంగా భయపడేది లేదు వెనకడుగు వేసేది లేదు ఖచ్చితంగా పోరాడతాము ఎప్పటికైనా న్యాయం గెలుస్తున్న నమ్మకం మాకుంది చట్టాలపై మాకు నమ్మకం ఉంది చట్టబద్ధంగానే న్యాయబద్ధంగానే పోరాడతాము మా జగన్మోహన్ రెడ్డి గారి అండతో